జీవిత ప్రయాణాల్లో మనము ఎంత భక్తి చేసినా, ఎంత ప్రార్థన చేసినా, మన జీవిత ప్రయాణంలో దేవుని దగ్గర మనం ఎంత మొరపెట్టినా జరగవలసిన పనులు జరగకుండా ఆగిపోతూ ఉంటాయి. వాటి నిమిత్తం కొన్ని సందర్భాల్లో మనుష్యులుగా మనం ఏం ఆలోచన చేస్తామంటే, నేను చేసే భక్తిలో ఏమైనా లోపముందా, లేక నేను చేసే ప్రార్థన దేవుడు వినడం లేదా అనేటువంటి ప్రశ్నలు మన జీవితాల్లో వస్తూ ఉంటాయి. ఈరోజు మన జీవితాల్లోనే కాదు, పరిశుద్ధ గ్రంథములో కొంతమంది భక్తుల బ్రతుకులలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి. భక్తుల జీవితాల్లో ఇటువంటి పరిస్థితులు వారి జీవితాల్లో ఎదురవుతా ఉన్నప్పుడు వారు సమస్యలు ఎంతగా వారి జీవితాల్లో అనుభవిస్తున్నారో, శ్రమలకు వారు ఎంతగా నోచుకొని బ్రతుకుతున్నారో మర్చిపోవద్దు. ఈ మాట వ్రాసి పెట్టుకునండి. వారు దేవునికి అంత దగ్గరగా బ్రతికిన వారుగా మనకు కనిపిస్తారు. స్వాభావికంగా శ్రమ కలిగినప్పుడు నరుడు దేవునికి దూరం అవుతాడు. కష్టం కలిగినప్పుడు, ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు తన మనస్సు ప్రశాంతత లేకుండా దేవుని వాక్యానికి, ప్రార్థనకు, సంఘానికి దూరమయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉంటాయి. కానీ భక్తులు వారి జీవితాల్లో శ్రమకప్పగించబడినంత కాలము వారు దేవునిలో స్థిరులుగా ఉన్నారు. శ్రమకాలము వెడలిపోయిన తర్వాత కూడా వారు దేవునికి దగ్గరగానే బ్రతికినటువంటి యోధులుగా మనకి కనిపిస్తారు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి భక్తుడి జీవితంలో నుండి మూడు విషయాలు నేను మీకు చూపించాలని ఆశపడతా ఉన్నాను. ఎవరా భక్తుడు అంటే, ఆ భక్తుడు దినమునకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. ఎవరా భక్తుడు అంటే దినమునకు మూడు మార్లు స్తుతించేవాడు. ఎవరా భక్తుడు అంటే ఇతడు నా హృదయానుసారుడైన మనుష్యుడని దేవుని చేత సాక్ష్యము పొందుకున్నవాడు. అతడే మనందరికీ సుపరిచితమైన భక్తుడు దావీదు మహారాజు. అతని జీవితంలో ఎంత విచిత్రమైనటువంటి సందర్భాలు ఎదురయ్యాయంటే, పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమించవలసినటువంటి మాంగారు శత్రువుగా మారిపోయి దావీదును చంపచూచి దావీదును తరమడం ప్రారంభించాడు. సరే, కొంతకాలమైన తర్వాత దావీదుకు సంతానము పుట్టిన తర్వాత దావీదుకు పుట్టినటువంటి కుమారులలో అబ్షాలోము కూడా దావీదును తరమడం ప్రారంభించాడు. ఇంకాస్త కొంతకాలమైన తర్వాత దావీదు దగ్గర ఉన్నటువంటి స్నేహితుల్లో అహీతోపెలు అనేటువంటి ఒక నమ్మకమైనటువంటి ఆలోచనకర్త కూడా దావీదుకు కీడు చేయడం ప్రారంభించాడు.